మేడం, మీ పేరు?
నా పేరు భీమారాణి సౌజన్య.
చెప్పండి మేడం.
ఈరోజు సంస్కృతిలో భాగంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సరే, అందరూ కూడా రావాలి, ప్రజాప్రతినిధులందరూ కూడా ఉంటే మేము కూడా రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ముఖ్యమంత్రి గారేమో అందరూ కూడా పనులు చేయాలి, అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా సమన్వయంతో పనిచేయాలి, పని చేయకపోతే చర్యలు తీసుకోబడతాయి అనేది ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తేనేమో చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యే గారు చల్లా ధర్మారెడ్డి గారు చర్యలు ఒక ఎంపీఓ చర్యలు తీసుకుంటుందని చెప్పి ఇక్కడ స్టేజ్ మీదనే అందరి ముందే మాట్లాడడం జరిగింది. మరి కేసీఆర్ గారు చూస్తేనేమో చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు, మరి ఇక్కడ అధికారులు చర్యలు తీసుకుంటేనేమో చర్యలు ఎందుకు తీసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ గారి బూటకం మాటలా, ఇక్కడ పనిచేసే వాళ్ళ ఈ బూటకం మాటలా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు చూస్తే మా గీసుకొండ మండలంలో నేను ఒక మహిళా ఎంపీపీగా ఉంటే ప్రతి కార్యక్రమం కూడా తన ఇంట్లో పెట్టుకుంటూ కళ్యాణ లక్ష్మి చెక్కులు అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి తన ఇంటికి అధికారులను పిలుచుకొని తన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఒక మహిళా ఎంపీపీని అవమానపరుస్తూ ఈరోజు ఏ కార్యక్రమం అయినా కూడా గీసుకొండ మండలంలో జెడ్పీటీసీ గారితోటే ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఒక మహిళ అని కూడా చూడకుండా ప్రతిపక్షంలో ఉన్నందుకు నన్ను అవమానపరుస్తూ ఈరోజు వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఈరోజు చూస్తే స్టేజ్ మీదనే ఒక మహిళను అవమానపరుచుకుంటా ఒక అధికారిని మాట్లాడుతుంటే అందరూ అధికారులు కూడా చూస్తూ నిలబడుతున్నారే తప్ప ఎవరు కూడా తిరగబడి మాట్లాడడం లేదు. ఇదందరూ కూడా అందరూ అధికారులు అందరూ గమనించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ ఇవన్నీ కూడా కార్యక్రమాలకు వెళితే అధికారులు ఫోటోలు దిగిన రావాలా, లేకపోతే కంప్లైంట్ రాసుకొని రావాలా? ఫోటోలు దిగి రమ్మంటున్నారా, కంప్లైంట్ రాసుకొని రమ్మంటున్నారా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు చూస్తేనేమో అన్నీ వందకు వంద శాతం పని చేయాలని చెప్పుకుంటూ ఈరోజు చూస్తేనేమో చర్యలు తీసుకుంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ స్టేజ్ మీదనే మీరు అందరూ కూడా చూసిండ్రు కంప్లైంట్ ఇచ్చిండ్లని. కంప్లైంట్ కంప్లైంట్ ఇయ్యమని మీరే అంటున్నారు, మరి కంప్లైంట్ ఇస్తే మళ్ళీ కంప్లైంట్ ఇస్తూ అంటున్నారు. కానీ ఇలాంటివి మాత్రం కరెక్ట్ కాదు. ఏదున్నా కూడా అధికార అహంకారంతో ప్రవర్తించొద్దని నేను మాట్లాడుతూ ఉన్నాను.
మీ పేరు?
Bhimagani Soujanya, Geesukonda M P P, Congress party.